హృదయ పరివర్తన ద్వారా పరలోక రాజ్యాన్ని గురించి ప్రబోధించిన ప్రభువు ఆ దైవరాజ్యాన్ని అన్ని కోణాల నుంచి బోధించారు. ప్రజలకు అర్థమయ్యేటట్లు వివరించారు. అందుకు సిద్ధం చేయడానికి ప్రజలను ఆధ్యాత్మికంగా, భౌతికంగా, మానసికంగా సంసిద్ధము చేస్తూ అనేక అద్భుతాలను కూడా చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మనిషిలో రావాల్సినటువంటి అసలు సిసలైనటువంటి మార్పుకు దోహదపడే మానవ మనస్తత్వాన్ని గురించి బోధిస్తూ వస్తూ ఉన్నారు. వాటిలో ముఖ్యమైనటువంటిది మనిషిలో ఉండేటువంటి విమర్శనాత్మక ధోరణిని గురించి బోధించారు. అలాగే ఉండాల్సినటువంటి కృతజ్ఞత, ఉదారత, ప్రభుని అనుసరించడము, దైవ ప్రతినిధులను ఆదరించడము, అలాగే మనిషిలో ఉండేటువంటి వివిధ మనుష్యులు సుపరిచితులైనటువంటి మనస్తత్వము కలిగిన మనలో ఉండేటువంటి ఇతర మనుషులను గురించి ప్రభువు బోధించారు. ఆ బోధించినప్పుడే పరిపూర్ణ మనిషి ఏ లక్షణాలు కలిగి ఉండాలి అన్నటువంటిది స్పష్టం చేశారు. ఎవరు పరిపూర్ణ లక్షణాలు కలిగి ఉంటారు లేక పరిపూర్ణ జీవితాన్ని కలిగి ఉంటారు అంటే దైవవాక్కును ఆలకించి ఆచరించి ఓర్పుతో సహించేవాళ్ళు అని ప్రభువు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అలా జీవించినటువంటి వ్యక్తులను సజీవముగా ఆ ప్రజల ముందుంచుతున్నారు ఈనాటి సువిశేషములో ప్రభువు. మరియ తల్లి తరువాత ప్రభుని సోదరులు ప్రభువు వద్దకు వచ్చారు. అది సందర్భము. ఎందుకు వాళ్ళు వాస్తవానికి వచ్చారు అంటే మొట్టమొదటిదే సంరక్షణ. దేవుడే స్వయముగా ఒక మనిషిగా మరియ తల్లి చేతులలో ఉంచబడ్డారు కాబట్టి ఈ పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా దేవుని వాక్కును అనుసరిస్తూ చివరి వరకు ఓర్పుతో ఉండేటువంటి లక్షణాలు కలిగిన పరిపూర్ణ వ్యక్తిత్వము క్రీస్తుకు ఉండాలి. అలా తయారు చేయాల్సినటువంటి బాధ్యత మరియ తల్లి మీద ఉంది. అందుకే ఆమె ప్రభువు బహిరంగ జీవితాన్ని ప్రారంభించినప్పటికీ కూడా తన అజమాయిషిని, తన సంరక్షణను వదులుకోలేదు.
అందుకే ప్రభువుని అప్పుడప్పుడు దర్శిస్తూ, ప్రభువు వద్దకు వెళుతూ, సందర్శిస్తూ తాను చేసేటువంటి పనులను ఒక విధంగా చెప్పాలి అంటే పర్యవేక్షిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ప్రభువు చేసే పనులు చూచి సంతృప్తి పడుతూ ఉంటుంది. ఇదే తల్లిదండ్రులకు పెద్దవాళ్లకు అసలు సిసలైనటువంటి బాధ్యతగా బోధించబడుతూ ఉంటుంది. ఈ అజమాయిషి సంరక్షణ అనేటువంటిది మనిషికి చాలా అవసరము. ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఆ స్థాయికి మించినటువంటి మరొకరి ద్వారా సంరక్షణ అవసరము. కుటుంబములో ఉన్నప్పుడు తల్లిదండ్రుల సంరక్షణ అవసరము. ఆ తల్లిదండ్రులకు వాళ్ళ పెద్దల సంరక్షణ అవసరమవుతూ ఉంటుంది. ఇలా ఎవరే ఒకరి సంరక్షణలో ఉన్నప్పుడు మాత్రమే మానవ జీవితము పరిపూర్ణం కావడానికి అవకాశము కలుగుతుంది. రెండవది, ప్రభువుని సంరక్షించే నేపథ్యంలో ప్రభువుని సందర్శిస్తే ప్రభువు తన తల్లిని గురించి ఇతరులకు తెలియచేస్తున్నారు. అంటే అంతకుముందే తాను బోధించినటువంటి పరిపూర్ణ వ్యక్తిత్వము ఎలా ఉంటుంది అనేటువంటిది తన తల్లి ద్వారా వాళ్లకు చూపిస్తూ ఉన్నారు. ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరులు అనేటువంటి మాట వచ్చినప్పుడు దేవుని వాక్కును ఆలకించి పాటించువారే నా తల్లియు సోదరులు. పరిపూర్ణ వ్యక్తిత్వము కలిగినటువంటి స్త్రీమూర్తి ఆమె దేవుని వాక్కును ఆలకించింది. ఎప్పుడు? మంగళవార్త చెప్పబడినప్పుడు. అమ్మా, నీవు దేవునికే కుమారుడవవుతావు, యేసు అని పేరు పెట్టు, ఆయనే తన ప్రజలను పాపముల నుంచి రక్షిస్తారు. ఇది దేవుని వాక్కు. ఆ వాక్కును వింది. విన్న తర్వాత దానిని ఆచరిస్తూ ఉంటుంది. తన జీవితకాలమంతా కూడా ఆ వాక్కుకు కట్టుబడి ఉంది. ఆ వాక్కు ప్రకారమే ఆ ప్రభువును తాను నవమాసాల గర్భమున మోసి కని పెంచి పెద్దవాణ్ణి చేసి ఈ రోజున ప్రజలందరి ముందు ప్రజల రక్షణ కోసము నిలబెడుతూ ఉంటుంది. మూడవది ఓర్పు. ప్రభువు చెప్పిన మాటలు అంతకుముందు ఓర్పుతో సహించడము. మరియ తల్లి తన పని చేసిన తర్వాత కూడా ఆమెలో ఓర్పు ఉంది. ప్రారంభములో మంగళవార్త చెప్పబడినప్పుడు వచ్చే కష్టనష్టాలకు, ఇబ్బందులకు, బహుశా అవమానాలకు కూడా ఆమె ఓర్పు వహించింది. తన సహనాన్ని ఎప్పుడూ కూడా కోల్పోలేదు, నిబ్బరంగా ఉంది. అలాగే ప్రభువుకు ప్రాణ సంకటం ఏర్పడినప్పుడు కూడాను ఎన్ని ఆందోళనలు ఎదురైనప్పటికీ కూడా ఓర్పు వహించింది ఆమె. తన ఓర్పును సహనాన్ని కోల్పోలేదు. ఏం చెయ్యాలి, ఎలా తప్పించుకోవాలి, ఎలా సంరక్షించాలి అన్నటువంటి ఆలోచన తప్ప పరిస్థితుల నుంచి లేక తన బాధ్యతల నుంచి పారిపోవడానికి ప్రయత్నము చేయలేదు, లేకపోతే నిరాశ నిస్పృహలకు గురి కాను లేదు.
సిమియోను చెప్పినటువంటి మాట ఒక బాకు నీ హృదయాన్ని దూసుకుని పోతుంది. అప్పటి నుంచి శాశ్వత ఆందోళన, అంటే ఈ లోకములో ఉన్నంత వరకు తనలో ఆందోళనను నింపినటువంటి ఆ మాటకు కట్టుబడి ఆమె మళ్ళీ నిరాశ నిస్పృహలకు గురి కాకుండా ఓర్పు వహించి తన బాధ్యతను సక్రమంగా నెరవేర్చడానికి ప్రయత్నం చేశారు. ఎంతమందికి తన శక్తి ద్వారా, తన కుమారుని శక్తి ద్వారా సహాయం చేయించినప్పటికీ మనకు సువిశేషంలో వ్రాయబడిన సంఘటన కేవలము కానాపల్లిలో పెళ్లి మాత్రమే అయి ఉండవచ్చు. కానీ అంతకు మించి బహుశా అనేక సంఘటనలలో ఆ తల్లి తన కుమారుని ద్వారా ఇతరులకు సాయం చేసి ఉండవచ్చు. అలా చేయించినటువంటి ఆమె తన కుమారుడు బాధపడేటప్పుడు మాత్రము మౌనంగా చూస్తూ ఉన్నారు. ఆ బాధలను తాను భరిస్తూ ఉన్నారు, ఓర్పు వహించారు చివరి వరకు కూడాను. ఆమెలో ఉన్న సహనము తన కుమారుని మృతదేహము తన ఒడిలోనికి వచ్చినప్పుడు, అదే కుమారుణ్ణి తన చేతులతోటే సమాధి చేసినప్పుడు ఎప్పుడూ కూడా ఆమె సహనాన్ని కోల్పోలేదు, సమన్వయాన్ని కోల్పోలేదు. అందుకే ఆమె పరిపూర్ణమైన వ్యక్తిత్వము కలిగిన మనిషి. ఈ కారణము చేతనే వాస్తవానికి ప్రారంభములోనే అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము అంటూ దేవదూత చెబుతూ ఉన్నారు. ఇదే మనకు ఆచరణ నియమం. ప్రభు అంటూ ఉన్నారు, ఎవరైతే ఏ పనులు చేస్తారో వాళ్ళు కూడా నాకు తల్లి సోదరులు అని. ఆ స్థాయికి మనందరినీ కూడా తీసుకురావడానికే ప్రభువు సిలువలో మరణం పొందుతూ ఉన్నారు. చివరకు తన శరీర రక్తాలకు మనకు ఇచ్చి తన మాదిరిగా మనను తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన లక్ష్యమల్లా కూడా మనము ఆ స్థాయికి చేరడము, మరియ తల్లి స్థాయికి చేరడము. ఎలా చేరగలము అంటే ప్రభుని శరీర రక్తాలే మనలో ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ మాటకొస్తే ఆ తల్లి శరీర రక్తాలే మనలో కూడా ప్రవహిస్తూ ఉన్నాయి. మరి ఆ బ్లడ్ మనలో ఉన్నప్పుడు, ఆ రక్తం మనలో ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఆ బుద్ధి కూడా మనలో ఉండాలి. అదే సంకల్ప బలము మనలో కూడా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మన వ్యక్తిత్వాన్ని రూపుదిద్దుకునేటువంటి నేపథ్యములో మొదటిగా దేవుని వాక్కును ఆలకించడము. అనేకసార్లు దైవవాక్కును పెడచెవిన పెడుతూ ఉంటాము. బైబిల్ గ్రంథాన్ని చదవడం మర్చిపోతూ ఉంటాము. బోధనలు వినేటప్పుడు మన ఆలోచనలు ప్రక్కదారి పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఎప్పుడూ కూడా ఏకాగ్రతతో వీటిని కంటిన్యూస్గా మనము కొనసాగిస్తూ ఉండాలి. అలా చేసినప్పుడే దైవవాక్కు యొక్క ప్రాబల్యము, దాని బలము మనకు తోడుగా ఉంటుంది. అలాగే ఆచరించడం కూడాను.
మనం ఆచరించేటువంటి నేపథ్యములో మన వ్యక్తిత్వము ద్వారా క్రీస్తు జీవితం ప్రతిబింబించగలగాలి, మరియ తల్లి జీవితము ప్రతిబింబించగలగాలి. అది ఒకే ఒకటి ప్రభువు చెప్పింది, పొరుగువారి ఎడల ప్రేమ చూపించడము. ఆ పొరుగువారి ఎడల ప్రేమ చూపించగలిగినట్లయితే ఖచ్చితంగా మన జీవితము ఆచరణగా మిగులుతూ ఉంటుంది. అలాగే కష్ట నష్టాలు వచ్చినప్పుడు సహించడము కూడాను. మనకు వచ్చేటువంటి ఇబ్బందులు, బాధలు వీటినన్నిటినీ కూడా మనము జాగ్రత్తగా అధిగమించగలిగినట్లయితే ఖచ్చితంగా మన జీవితము పరిపూర్ణత చెందుతూ ఉంటుంది. అప్పుడే మనము మొదటి పఠనములో విన్నట్లుగా రాజు హృదయము పంట కాలువ వలె ప్రభుని ఆధీనములో ఉండను. మన జీవితాలు మన ఆధీనములో కాదు, కానీ ప్రభుని ఆధీనములోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా వెళితే మనదే పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వముగా మారుతూ ఉంటుంది. ఒకసారి దేవుని ఆధీనములోనికి మన జీవితాలు వెళితే ఈ గ్రంథకర్త చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు, మనలో నీతి న్యాయములో వెల్లువిరుస్తూ ఉంటాయి. వాటి కోసమే మనము జీవిస్తూ ఉంటాము. చిన్న పని చేసినా పెద్ద పని చేసినా అది నీతితో న్యాయముతో కూడి ఉంటుంది అని చెప్పి స్పష్టంగా చెబుతూ ఉన్నారు. మనలో తీసివేయాల్సిన లక్షణాలు కూడా చెబుతూ ఉన్నారు. గర్వపు చూపు, అహంకారపు హృదయము దుష్టుల పాపములనవలెను. గర్వపు చూపు, అహంకారపు హృదయము, ఈ రెంటిని తీసేస్తే చాలు. అసలు ఆయన స్పష్టంగా చెప్తున్నారు, ఆ చూపులోనే తేడా ఉంటుంది. మనం చూసేటువంటి చూపులో ప్రేమ కనిపిస్తుంది, మనం చూపించే ప్రేమ చూపులో ఆప్యాయత కనిపిస్తూ ఉంటుంది. మనము చూసేటువంటి అదే చూపులో అసూయ, అహంకారము, ద్వేషము ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కనుచూపులో అంతటి శక్తి ఉంది. కాబట్టి దాంట్లో ఉన్న ద్వేషాన్ని, అహంభావాన్ని వదిలివేసి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలను మనము జొప్పించుకున్నట్లయితే ఖచ్చితంగా మన వ్యక్తిత్వము పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వంగా మారుతూ ఉంటుంది. అలా మన వ్యక్తిత్వాన్ని పరిపూర్ణతా దిశ వైపుకు నడిపించుకునే నేపథ్యములో, రూపుదిద్దుకునే నేపథ్యములో అవసరమైన వరానుగ్రహాలను దయచేయమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.